అందిన వార్త ఏంటంటే DSC విడుదలకు ఏపీ కేబినెట్ అయితే ఆమోదం తెలపడం జరిగిందండి. సో ఓవరాల్గా సచివాలయంలో Cm jagan అధ్యక్షతన రాష్ట్ర మంత్రివర్గం మీట్ అయ్యి 6100 పోస్టులతో DSC notification అయితే జారీకి కేబినెట్ అయితే అప్రూవ్ చేసింది. త్వరలో మనకు ఆ నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. దీంతోపాటు DSC తర్వాత 2 ఏళ్ల పాటు గౌరవ వేతనం ఇచ్చేలా అప్రెంటిస్ విధానాన్ని కూడా అంగీకరించింది. పాఠశాల విద్యాశాఖలో ఇతర ఖాళీలకు కూడా పదోన్నత బదిలీలు ద్వారా భర్తీ చేయాలని డెసిషన్ తీసుకుంది. అన్ని విశ్వవిద్యాలయాల్లోని బోధనేతర సిబ్బంది ఉద్యోగ విరమణ వయసును 62 ఏళ్లకు పెంచుతూ డెసిషన్ అయితే తీసుకుంది. ఎవరైతే DSC ఆస్పిరెంట్స్ ఉన్నారో నిజంగా వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశము. అండ్ దీని మీద ఫుల్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనకు మరింత సమాచారం అయితే తెలవడం జరుగుతుంది. సో అప్పటి వరకు దీన్ని ఒక షార్ట్ ఇన్ఫర్మేషన్గా పెట్టుకోవాలి. నాకు తెలిసి ఇంకొక 1 or 2-3 డేస్లో దీనికి అప్డేట్ కూడా వచ్చేస్తుంది. ఎందుకంటే ఎలక్షన్ టైం ముందే ఇవన్నీ కూడా రిలీజ్ కావాలని ఎప్పటి నుండో వస్తున్న వార్తలే. బట్ అప్రూవల్గా అఫీషియల్గా క్యాబినెట్ అప్రూవ్ ఇవ్వడం అయితే జరగడం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఎవరైతే రెడీ అవుతున్నారో వాళ్ళందరూ కూడా సిద్ధం కండి DSC నోటిఫికేషన్కి అయితే. సో 6000 అనేది చాలా తక్కువే యాక్చువల్గా చెప్పాలంటే. బట్ ఫ్యూచర్లో గవర్నమెంట్ ఏ డెసిషన్ తీసుకుంటుందో చూడాలి. పోస్టులు ఏమైనా పెరుగుతాయా, లేదంటే ఇంకొక కొత్త నోటిఫికేషన్ ఇన్ కేస్ కొత్త గవర్నమెంట్ ఫామ్ అయ్యాక వస్తుందా లేదనేది చూడాలి. బట్ దీనికే ఎంత టైం పట్టిందంటే కొత్త నోటిఫికేషన్ అనేది చాలా గగనం అనే చెప్పాలి. ఎనీవే దీంతో ప్రజెంట్ సర్దుకుపోతూ నెక్స్ట్ మనం ఎలాంటి నాయకుడిని ఎన్నుకుంటే మనకు అన్ని అవకాశాలు కల్పిస్తారో అలాంటి నాయకుడిని ఎన్నుకోవడం మంచిది. ఎందుకంటే ఎందుకు ఇది చెప్తున్నానంటే చాలామంది స్ట్రగుల్ అయ్యే వాళ్ళు నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ స్ట్రగుల్ నాకు చెప్పిన తర్వాత ఏంటి ఇన్ని గవర్నమెంట్లు కూడా ఇంత దారుణంగా బిహేవ్ చేస్తున్నాయి వీళ్ళ మీద అనిపించింది. మీ అభిప్రాయం ఏంటి దీని మీద అనేది కామెంట్ చేయండి, తెలుసుకుందాం, మన మిత్రులు కూడా తెలుస్తుంది. Thanks for watching us. ఈ వీడియో చూసినందుకు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఇన్ కేస్ ఎవరైనా తెలియకుండా ఉన్నట్టయితే వాళ్ళు తెలుసుకుంటారు. అండ్ మిగతా ఇన్ఫర్మేషన్ అంతా కూడా నేను అఫీషియల్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనం అందరం కలిసి డిస్కషన్ చేద్దాం. ఓకేనా? Thanks for watching.